Welcome to our channel Pullapantula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు, అవధూతలు, జ్ఞాన సంపన్నులు ఎప్పుడూ కూడా వాళ్ళు తయారయ్యే జన్మిస్తారు అనడంలో సందేహమే లేదు. అటువంటి వాళ్ళల్లో జిల్లెళ్ళమూడి అమ్మవారు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మన హైందవ భూమిలో జన్మించారు. మహాభారతంలో కర్ణుడి పాత్ర ప్రశంసనీయమైనటువంటి. కర్ణుడి యొక్క రథసారథి శల్యుడు. శల్య సారథ్యంలో కర్ణుడు యుద్ధానికి ముందుకెళ్తూ ఉన్నాడనమాట. దేవేంద్రుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి భవతీ భిక్షాం దేహి అని అడిగాడు. ఆ సమయంలో కర్ణుడు సర్వస్వాన్ని ఇస్తానన్నాడు. కానీ ఆయన ఏమన్నా, నాకేమీ వద్దు, ఏది ఇస్తా అన్నా కానీ వద్దంటున్నాడు. అప్పుడు శల్యుడు చెప్పాడనమాట, వచ్చినటువంటి వాడు బ్రాహ్మణుడు కాదు, లోపల ఏదో శక్తి ఉంది, ఆ రూపంలో వచ్చాడు, కాబట్టి నువ్వు దానం ఇవ్వద్దు అని చెప్పాడు. చూడండి, అప్పుడు కర్ణుడు ఏమన్నాడు, శిక్షాక్షయం గచ్చతి కాలపర్యయా సుబద్ధమూల నిపతంతి పాదప జలం జలస్థానగతం చ శుష్యతి హుతం చ దత్తం చ తథైవ తిష్టతి. అందుకు ఆయన కర్ణుడు దాన కర్ణుడయ్యాడనమాట. చూడండి ఏం చెప్పాడు, శిక్షాక్షయం గచ్చతి కాలపర్యయా. నువ్వు ఎంత బాగా చదువుకున్నా కానీ ఉండే కొంది ఉండే కొంది ఆ విద్య అనేటువంటిది మరుపుకు వస్తుంది అన్నమాట. మర్చిపోతావు, నేర్చుకున్న విద్య కూడా పోతుంది. సుబద్ధమూల నిపతంతి పాదపాహ. పాదపాహ అంటే మీరు చూసేటువంటి ఆ చెట్లు, నువ్వు ఎంత బాగా నీళ్లు పోసి బాగా పెంచినా కానీ గట్టి గాలివాన వచ్చిందంటే పడిపోతాయి. జలం జలస్థానగతం చ శుష్యతి. సముద్రాలలో ఉండే నీరు కూడా అవి కాలగర్భంలో కలిసిపోతాయి చెట్టు చివరికి, అది కూడా శోషిస్తుంది. కానీ రెండే రెండు మిగిలేది. అవి ఏమిటివి అంటే హుతం చేసినటువంటి హోమం, దత్తం చేసినటువంటి దానం, ఆ రెండే శాశ్వతం అని చెప్పాడనమాట. చూడండి, మనం చేసినటువంటి హోమాలు, రఘువంశరాజులు హోమాలు చేశారు, జీవితంలో శాశ్వతంగా నిలబడిపోయారు. అలాగే కర్ణుడు దానకర్ణుడయ్యాడు. సర్వస్వం దానం చేసినటువంటి వాడు, ఆయన సంపాదించలా, సంపాదించినటువంటి వాడు దుర్యోధనుడు, దానం చేసినటువంటి వాడు కర్ణుడు. కాబట్టి కూడబెట్టినటువంటి వాడికి శాశ్వతమైనటువంటి కీర్తి రానే రాదు, దానం చేసినటువంటి వాళ్ళకే వచ్చేటువంటిది.
మొదటి స్నానం నీకు తెలియదు, చివరి స్నానము తెలియదు. వాటి మధ్యలో ఉండేది మొత్తం కూడా నాటకం. అందరితో స్నేహంగా ఉండు, ఎవరినీ చెడగొట్టుకోవద్దు. చేతనైతే పేదవాళ్ళకి దాన ధర్మాలు చెయ్యి, లేదో మెదలకుండా ఉండు. కాబట్టి కర్ణుడి యొక్క చరిత్ర అనేటువంటిది అందరికీ కూడా ఆదర్శప్రాయం. మహాభారతంలో కర్ణుడు లేకపోతే మహాభారతమే లేదు. ఒక రకంగా నిజమైనటువంటి మిత్రులు వాళ్ళిద్దరే, కర్ణుడు, దుర్యోధనుడు. కాబట్టి అందరం కూడా మత సామరస్యంతో జీవిద్దాం. ఈ మధ్య కొంతమంది మా మతంలో చేరు, మా మతంలో చేరు అని ప్రలోభ పెడుతున్నారనమాట. ఆ విధంగా వద్దు. ఎందుకంటే నీ జీవితం ఎప్పుడు పోతుందో తెలియదు. నువ్వు పుట్టింది హిందూ దేశంలో, హిందువుగా జీవించు, హిందువుగా మరణించు. Please subscribe our channel Pulapantula Ramamurthy World Teacher. నమస్తే.